వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వమని ముందు నుంచి చెబుతున్నానని జనసేన అధినేత Pawan Kalyan అన్నారు. పిఠాపురంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన రోడ్ షోలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలోని కొన్ని పనులకు కేంద్రం సహకారం అవసరమని, కేంద్రం సహకారం లేకుండా కొన్ని పనులు సాధ్యం కావన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఓటమి ఖాయమన్న పవన్ కూటమి ప్రభుత్వానిదే అధికారమని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ఫ్యాన్ రెక్కలు ఊడిపోయాయి, బలమైన నాయకుల సమూహం కావాలన్నారు.
జనసేన వేరు కాదు, జనసేన వేరు కాదు, తెలుగుదేశం వేరు కాదు, భారతీయ జనతా పార్టీ వేరు కాదు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో మనకి భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. మేము అలాగే ఆలోచిస్తున్నాం. నూట డెబ్బై ఐదు స్థానాల్లో టీడీపీ పోటీ చేస్తుంది, నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది. నేను అందరూ ఒకటే అడిగా, జనసేన మద్దతుదారులందరినీ అడిగా. మన రామచంద్రాపురం వెళ్ళాం, వాసంశెట్టి సుభాష్ అక్కడ పోటీ చేస్తా ఉంటే టైం లేదు, దారి పొడవుతో ఆపేస్తుంటే కరెక్ట్గా ఎనిమిది ఎనిమిది నిమిషాలు వచ్చింది. సరే, శెట్టిబలిజ కులానికి చెందిన వ్యక్తి, నాకు ఒకటే అనిపించింది, అబ్బాయికి నిలబడాలి అడ్డంగా వెళ్ళి చెప్పాను మనస్ఫూర్తిగా వాసంశెట్టి సుభాష్ కేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద మనస్ఫూర్తిగా ఆయన గెలిపించండి అని చెప్పి నేను అభ్యర్థించి నేను ఆర్థించి వచ్చాను. ఎందుకు చెప్తున్నానంటే బలమైన నాయకుల సమూహం కావాలి. అలాగే ఎందుకు ఇంత కేంద్ర ప్రభుత్వ సహకారాలు ఇవన్నీ ఎందుకన్నానంటే మనకి పురుషోత్తంపట్నం ప్రాజెక్టు పూర్తి కావాలి, మన సాగునీరు అవసరాలు తీరాలి. శుద్ధగా శుద్ధగడ్డ మొత్తం ఐదు నియోజకవర్గాల నుంచి సమస్య ఉంది. ప్రతిసారి నేను ప్రతి ఊర్లో ఉన్న రైతాంగాన్ని చెప్తా ఉన్నా, శుద్ధగడ్డకు కానీ మనకి ముఖ్యంగా మన ఏలూరు కూడా సమస్య ఉంది, పురుషోత్తంపట్నం ఉంది. ప్రతి చిన్న చిన్న ప్రాజెక్టులు అన్నిటికీ మూలాధారం పోలవరం అయిపోయింది. పోలవరం కొన్ని పూర్తి చేసే తప్ప కొన్ని అయ్యేలా లేవు. నేను నేను ఆలోచిస్తుంది ఏంటంటే, చంద్రబాబు గారు కూడా చెప్తుంది, ముందు మినీ అర్జెంట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయో, తక్కువ బడ్జెట్ తోటి ఏమి పూర్తి అయిపోతాయో వాటి మీద కేంద్రీకరణ, వాటి మీద దృష్టి పెడదాం, అవి చాలా అవసరం. ఉదాహరణకి మనం ఉత్తరాంధ్ర వెళ్తే తోటపల్లి రిజర్వాయర్, కొన్ని చోట్ల మినీ రిజర్వాయర్లు ఐదు కోట్లు పది కోట్లు అసలు పంప్ హౌస్లు మెయింటైన్ చేయట్లా, కనీసం గ్రీజు ఖర్చులు ఇవ్వట్లా. నేను కౌలు రైతుకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇచ్చిన వాడిని నా సొంత డబ్బు. నేను మీ మీ అందరికీ అనుకో రైతాంగాన్ని చెప్తున్నా, నన్ను చూడగానే యువతతో వెళ్ళిపోతాడు, యువత ఉంటాడు అనుకుంటారు, మాది ఫస్ట్ తప్పది. నేను ముందు రైతు బిడ్డను, నేను అన్నం పెట్టే రైతుకి గౌరవం ఇచ్చిన తర్వాతే ఏదైనా. అలాంటి రైతుకి అన్నం పెట్టే ఆదుకునే మా మహిళలకి, మా ఆడపడుచులకి మేము అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, జనసేన వేరు కాదు, జనసేన.